Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. చంద్రకళ ఏడుస్తూ ఉంటుంది. భోజనం ఏమీ చేయకుండా అలాగే ఉంటుంది. సుమిత్ర తన దగ్గరికి వచ్చి, అమ్మా భోజనం చేయలేదమ్మా, నువ్వు భోజనం చెయ్యమ్మా అని అడుగుతుంది. నాకు ఆకలిగా లేదమ్మా అని చెబుతుంది. నాకు కూడా ఆకలిగా లేదమ్మా, కానీ నీ ఆకలి నాకు ముఖ్యం కదా, రెండు ముద్దలు తినమ్మా, మళ్ళీ ఎప్పుడు ఈ అమ్మ చేత్తో నువ్వు తినేది అని అనగానే వాళ్ళమ్మని పట్టుకొని గట్టిగా ఏడుస్తుంది ఇంకా శశికళ. ఇక తన తల్లి కూడా బాగా ఏడుస్తుంది. ఆ టైంలో శశికళ ఇలా అంటుంది, అమ్మా నీతో నేను ఒక విషయం చెప్పాలమ్మా. ఆ నిజం ఇప్పుడు చెప్పకపోతే ఇక ఎప్పటికీ నీకు తెలియదు. ఎలాంటి విషయమైనా ఎలాంటి రహస్యమైనా తల్లితో చెప్పుకుంటే కొంతవరకు బాధ తీరుతుంది. అందుకనే నీతో నేను చెప్పుకుంటున్నాను. కానీ ఈ నిజం నువ్వు బయట పెట్టవు కదా, నాకు మాటివ్వమ్మా అని అడుగుతుంది. ఏంటే ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, ఏం జరిగిందమ్మా నాకు చెప్పు, నీ కష్టాన్ని నేను తీరుస్తాను, నీ జీవితానికి ఏం కాకుండా ఈ కన్నతల్లి నిన్ను చూసుకుంటుంది, చెప్పమ్మా ఏంటి అని అంటే, అమ్మా నువ్వు కాదు కదా, ఆ దేవుడు వచ్చినా ఇప్పుడు నా జీవితాన్ని ఎవ్వరూ కాపాడలేరు. రేపు ఉదయమే నా ప్రయాణం, నా ప్రయాణం దాదాపు ఖరారైపోయింది, ఇంకా నన్ను ఎవ్వరూ ఆపలేరు. కానీ నా గుండెల్లో దాచుకున్న కొన్ని నిజాలైతే నీకు నేను చెప్పాలనుకుంటున్నాను. అవి నీకు చెప్పినా ఆ నిజం చెప్పకపోయినా ఒకటే, కానీ ఎందుకో నీతో చెప్పుకోవాలనిపిస్తుంది అని అంటుంది. చెప్పమ్మా మధు, ఏంటమ్మా అది అని అనగానే, అమ్మా విరాట్ సార్ అంటే నాకు చాలా ఇష్టం, అతన్ని నేను ప్రేమించాను. నిన్ను ఎలా అయితే నేను ఇష్టపడుతున్నానో ఆయన్ని కూడా నేను అలాగే ఇష్టపడ్డాను. ఆయనంటే నాకు గౌరవం, ప్రేమ, అభిమానం. నేను ప్రేమించింది ఆయన్నే అని అనగానే ఒక్కసారిగా ఇంకా మధు వాళ్ళమ్మ ఆశ్చర్యపోతుంది, షాక్ అయిపోయి అలాగే చూస్తుంది. ఏమంటున్నావే నువ్వు, ఏమంటున్నావు నువ్వు అని అంటే, అవునమ్మా అతనంటే నాకు చాలా ఇష్టం సార్, నా పంచ ప్రాణాలు. కానీ నా జీవితం మరోలాగా ఉంది. పెదనాన్న నా జీవితాన్ని వేరే వైపు మళ్ళించాడు. నాకు విరాట్ సార్ అంటే చాలా ఇష్టం, కానీ ఈ నిజం నీకు తప్ప ఎవ్వరికీ తెలీదు, నీకు నాకే తెలుసు. ఇప్పుడు నీకు తెలిసినా నువ్వు ఏమీ చేయలేవు. ఈ నిజం విరాట్ సార్కి కూడా తెలీదు. తన నా మనసులో ఏముందో తెలుసుకోవాలని ఎప్పటి నుంచో విరాట్ సార్ అనుకుంటున్నారు. కానీ నా ప్రాణం పోయినా నా మనసులో సారున్న విషయం సార్కి నేను ఎప్పుడూ చెప్పలేదు, ఇకపై చెప్పలేను కూడా. నా జీవితం అంత ముగిసిపోతుందమ్మా. ఎందుకో నా మనసులో ఉన్న బాధ నీతో పంచుకోవాలనిపించింది, కొంచెమైనా నా బాధ తీరుతుందేమో అనిపించింది. కానీ నువ్వు నాకు మాట ఇచ్చావు, ఈ నిజం ఎట్టి పరిస్థితుల్లో నువ్వు బయట పెట్టను అని.
పెదనాన్న మాటకు విలువనిచ్చి గౌరవాన్నిచ్చి పెదనాన్న మాట ప్రకారం నేను ఆ మూర్ఖుడితో తాళి కట్టించుకున్నాను. కానీ నేను మనస్ఫూర్తిగా ప్రేమించింది విరాట్ సార్నే అని చెప్పగానే ఇంకా మధుని పట్టుకొని ఏడుస్తుంది. విరాట్కి నువ్వు ప్రేమిస్తున్నట్టు తెలియదా అని అంటే తెలియదమ్మా అని అంటుంది. అమ్మా నేనున్నానమ్మా, ఎంతమంది ఎదురొచ్చినా కూడా నేను వాళ్ళని అడ్డగిస్తాను. నిన్ను విరాట్ని నేను కలుపుతానమ్మా, నీ జీవితం నాకు ముఖ్యం అని అంటుంది. అమ్మా నువ్వు నాకు మాట ఇచ్చావు, ఈ నిజం నువ్వు బయట పెట్టను అని. మరి అలాంటప్పుడు ఈ నిజం నువ్వు చెప్పొద్దు. నీతో చెప్పుకుంటే నా కష్టం కొంచెమైనా తీరుతుంది అని నీతో చెప్పుకున్నాను. కానీ నువ్వు ఇలా చేస్తానంటే నేను చెప్పేదాన్ని కాదు. ఒకవేళ ఈ నిజం నువ్వు బయట పెడితే పెదనాన్న ప్రాణాలతో ఉండరు. పైగా ఆ విక్రమ్ గాడు, ఆ రాక్షసుడు నా మీద వేసిన నిందే నిజమని అందరూ అనుకుంటారు. అదే నిజమని పెదనాన్న కూడా నమ్ముతాడు. నువ్వు నన్ను విరాట్ని దగ్గర చేయాలి, ఒక్కడి చేయాలి అని నువ్వు ఏ ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నం బెడిసి కొట్టి ఇంకా ఇంకా నేను నిందలు మోసేటట్టుగానే జరుగుతుంది. కానీ నన్ను తేలికపరిచేటట్టుగా అయితే అది ఉండదు. ఈ విషయం నువ్వు బాగా గుర్తుపెట్టుకో అని అంటుంది. ఇంకా తర్వాత సుభద్ర చాలా ఏడుస్తుంది. ఏడ్చి ఏడ్చి నా కూతుర్ని ఎలాగైనా కాపాడాలి, ఆ మూర్ఖుడి చేతిలోకి నా కూతురు జీవితం వెళ్ళిపోకూడదు, దాన్ని వాడు ప్రాణాలతో ఉంచుతాడన్న గ్యారంటీ లేదు. నా కూతురికి నేను మాట మాత్రమే ఇచ్చాను, కానీ దాని ప్రాణాలు నేను బలి తీసుకోలేను. ఏదేమైనా ఈ నిజం నేను విరాట్తో చెబుతాను. విరాట్ మాత్రమే అది విదేశాలకు వెళ్లకుండా, ఆ విక్రమ్ గడితో విదేశాలకు వెళ్లకుండా అతను మాత్రమే ఆపుతాడు. ఇప్పుడు నేను అతనికి ఫోన్ చేసి నా కూతురున్న పరిస్థితిని నేను చెబుతాను. ఇంకా సమయం కూడా లేదు, రేపు ఉదయాన్నే వాళ్ళిద్దరూ ఫ్లైట్కి వెళ్తారు కాబట్టి ఇప్పుడే నేను చెప్పాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన ఇంకా విరాట్, నా మరదల్ని నేను పొందలేకపోతున్నాను, తను నా రక్త సంబంధం, నేనంటే తనకి ప్రాణమో కాదో నాకు తెలియదు, కానీ తనంటే నాకు పంచప్రాణం. నా మనసు చంపుకొని ఇప్పుడు అమ్మ చెప్పిన ప్రకారం నేను శృతికి శృతితో నిశ్చితార్థం జరుపుకుంటున్నాను. కానీ ఈ నిశ్చితార్థం నాకు ఇష్టం లేదు, ఎట్టి పరిస్థితుల్లో ఈ నిశ్చితార్థం జరగకూడదు అని అనుకుంటూ ఉండగా ఇంకా జగదీశ్వరి విరాట్ దగ్గరకు వస్తుంది. ఏంటి నాన్న ఇంకా పడుకోలేదా? రేపు ఉదయమే నిశ్చితార్థం, పంతులు గారు పదకొండు గంటలకి ముహూర్తం అని చెప్పారు కదా, ఇంకా నువ్వు నిద్రపోకపోతే ఎలా చెప్పు అని అంటుంది. నిద్ర రావడం లేదమ్మా అని అంటాడు. ఎందుకు రాదు, నిద్ర వస్తుంది. నాకు మాత్రం నీ గురించి బాధ లేదా చెప్పు, కానీ ఎలాంటి పరిస్థితుల్లో ఈ నిశ్చితార్థం జరుపుతున్నానో నీకు తెలీదా? నీ సంతోషం కంటే నాకు ఏదీ ముఖ్యం కాదు, కానీ అంతకంటే ముఖ్యం నీ ప్రాణం కూడా. అన్ని విషయాలు నేను ఆలోచించి ఈ నిశ్చితార్థాన్ని జరపాలనుకుంటున్నాను.
ఎట్టి పరిస్థితుల్లో ఈ నిశ్చితార్థాన్ని నువ్వు ఏదో ఒకటి చేసి ఆపే ప్రయత్నం దయచేసి చెయ్యొద్దు అని అనగానే, అమ్మా ఒక్కసారి నీతో నేను చెప్పాక నేను ఎందుకు అలా చేస్తాను? ఈ నిశ్చితార్థం నీ ఇష్ట ప్రకారమే జరుగుతుంది. ఎందుకంటే నేను కూడా తల వంచాను. అసలు మధుమతి తన మనసులో నేనున్నానో లేదో నాకు తెలియదు. తెలియనప్పుడు ఈ నిశ్చితార్థి నేనెందుకు ఆపుకుంటాను? ఒకవేళ తన మనసులో నేను ఉన్నాను అని తెలిస్తే ఈ నిశ్చితార్థాన్ని నేను ఆపేస్తానమ్మా. కానీ నాకు అంత అదృష్టం లేదు. తన మనసులో నేను ఉన్నానో లేనో ఇంకా నాకు తెలియదు. అందుకనే ఈ సాహసం నేను చేయలేను. కానీ ఒక్క మాట, తనంటే నాకిష్టం, నేనంటే కూడా తనకిష్టం అని తెలిసిన మరుక్షణం ఈ నిశ్చితార్థాన్ని అయితే నేను చేసుకోలేను. ఈ మాట కూడా నిన్ను చెబుతున్నాను అని అనగానే, ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు మాట్లాడేది నీకైనా అర్థం ఉందా? తనకి నువ్వంటే ఇష్టం ఉండొచ్చు, కానీ నువ్వు నా మాటని అతిక్రమిస్తావా? ఆ రాక్షసుడి జోలికి వెళ్ళొద్దని నీకెన్నిసార్లు చెప్పాను. వాడు నిన్ను ప్రాణాలతో ఉండనివ్వడు. ఒక అన్నను వాడు వీడు అంటున్నాను అంటే తన ప్రవర్తన ఎలాంటిదో నాకు బాగా తెలుసు. నీ ప్రాణాలు పోగొట్టుకొని నువ్వు సాధించేదేంటి? నువ్వు లేని మరుక్షణం నేను మీ నాన్నగారు బ్రతికి ఉంటామా? నీ ప్రేమ గురించి ఇంతమంది బలైపోవాలా చెప్పు? అందుకనే నీ ప్రేమని నువ్వు వెనక్కి తీసుకో. ఆ రాక్షసుడితో నువ్వు ఢీ కొట్టద్దు అని ఇంకా జగదీశ్వరి విరాట్కి చెప్తూ ఉంటే విరాట్ ఇలా అంటాడు, చూడమ్మా, అతడు రాక్షసుడు అని నువ్వంటున్నావు, కానీ అలాంటి రాక్షసుణ్ణి కూడా నేను మారుస్తానంటున్నాను. ఒకవేళ మధు నన్ను ప్రేమిస్తుంది అని తెలిసిన మరుక్షణం నేను మావయ్యని మార్చుతాను, ప్రేమతోనే మార్చుతాను. ఆయనలాగా కోపంతో, పగతో, ఆవేశంతో నేను ఊగిపోను. ప్రేమతోనే సహనంతోనే ఆయన మారేటట్టు చేస్తాను. నాకు మధుకి పెళ్ళి జరగబోయే పెళ్ళి మన రెండు కుటుంబాలకు వారదవ్వాలి. మన రెండు కుటుంబాలు కలిసి వేడుకని ఓ పండగలా నిర్వహించాలి. అప్పటి వరకు నేను ఎదురు చూస్తూనే ఉంటాను అని అంటే విరాట్, ఎంత చెప్పినా నీకు అర్థం కావడం లేదు. నీ ప్రాణమే మిగలదురా, నీ ప్రాణాలు తీసేస్తాడు అని అంటే, అమ్మా మామయ్య నా ప్రాణాలు తీసేస్తున్నాడని నువ్వు భయపడుతున్నావు, కానీ ఇష్టం లేని ఎంగేజ్మెంట్ చేసుకొని ఇష్టం లేని మనిషిని పెళ్లి చేసుకొని జీవితాంతం నేను చచ్చి బ్రతుకుతాను కదమ్మా. ఒక్కసారి మామయ్య చేతుల్లో చచ్చిపోయే కంటే ప్రతిరోజు చచ్చి బ్రతకడం అనేది ఎంత భయంకరంగా ఉంటుంది. ఇప్పుడు నువ్వు నాకు చేసిన నిశ్చితార్థం కూడా నాకు చావుతోనే సమానం. నేను ఎంత మానసిక వేదన అనుభవిస్తున్నానో నీకు చెప్పలేను, నీకు తెలియదు అని అనగానే ఇంకా జగదీశ్వరి ఇలా అంటుంది, అయితే ఇప్పుడేంటంటావు? తను నిన్ను ప్రేమిస్తుందో లేదో నీకే తెలియదు. తెలియనప్పుడు ఇదంతా మాట్లాడుకొని అనవసరం కదా. నా ఇష్ట ప్రకారమే ఈ ఎంగేజ్మెంట్ చేసుకుంటానన్నావు కదా, మరి దాని గురించి ఏంటి అని అంటే, అవునమ్మా, తను నేనంటే ఇష్టం ఉందో లేదో నాకు తెలియకపోతే ఖచ్చితంగా ఎంగేజ్మెంట్ చేసుకుంటాను. కానీ ఎంగేజ్మెంట్ జరగడానికి ముందు ఐదు నిమిషాల ముందైనా తన మనసులో నేనున్నాను అని తెలిస్తే ఈ ఎంగేజ్మెంట్ నేను ఆపేస్తాను అని అంటే, సరే నీ మాట ప్రకారమే జరగనివ్వు. ఇన్ని రోజులుగా తన ప్రేమ నీతో చెప్పనిది ఇప్పుడు చెప్తుందన్న గ్యారంటీ నాకు లేదు. ఎందుకంటే తను నిన్ను ప్రేమించినప్పుడు తను ఆ మాట నీతో చెప్పలేదు కదా, అందుకని నిశ్చితార్థం జరిగే తీరుతుంది అని అంటుంది. ఇంకా తర్వాత జగదీశ్వరి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత రెండవ రోజు ఉదయం అవుతుంది. రాత్రిరంతా విరాటు బాధపడుతూనే ఉంటాడు, ఏడుస్తూనే ఉంటాడు, లోలోపల కుమిలిపోతూనే ఉంటాడు. మరో పక్కన సేమ్ చంద్రకళ కూడా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. నా మనసులో బాధ అమ్మకి చెప్పాను. బాధ అనే కంటే ఆ నిజాన్ని అమ్మకి చెప్పాలనిపించింది. నా మనసులో విరాట్ సార్ మీద ఉన్న ప్రేమ ఈ ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. కనీసం అమ్మకైనా తెలిస్తే బాగుంటుందని నేను అమ్మకి చెప్పాను. అమ్మ నాకు మాట ఇచ్చింది, ఎలాంటి ప్రయత్నాలు చేయనని చెప్పింది. ఇంకా నా జీవితం ఏమైపోతుందో నాకే తెలీదు, నా చేతుల్లో లేదు. ఏదైతే ఏమి, మా పెదనాన్న సంతోషంగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, అంతే చాలు నాకు అని అనుకుంటూ ఉంటుంది. ఇక తెల్లవారుతుంది. తెల్లవారగానే విక్రమ్ లగేజీ బ్యాగులన్నీ సర్దేసుకొని, ఏంటి మామయ్య గారు ఇంకా మీ అమ్మాయి రెడీ అవ్వలేదా? ఎంతోసేపు ఇంకా లేదు, ఫ్లైట్కి టైం అయిపోతుంది అని అనగానే, అమ్మా అమ్మా చంద్రకళ అని పిలవగానే పెదనాన్న రెడీ అయిపోయాను పెదనాన్న అంటూ ఎంతో దుఃఖాన్ని గుండెల్లోనే పెట్టుకొని రెడీ అయిపోయాను పెదనాన్న అని లగేజ్ తెస్తుంది. చెప్పాను కదల్లుడు, నా కూతురు నా మాట జవ దాటదు, దాన్ని నువ్వు కళ్ళల్లో పెట్టుకొని చూసుకోవాలి అని అంటే, లేదు మావయ్య, తనని నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను అని అంటాడు. శభాష్ అల్లుడు, నాకిదే కావాల్సింది అని చెప్పి ఇంకా అమ్మా శశికళ, అమ్మా చంద్రకళ, ఈ పెదనాన్న మీద నీకు కోపం ఉందా? నీకు ఇష్టం లేకపోయినా విదేశాలకి పంపిస్తున్నానని కోపం ఉందా అని అంటే, లేదు పెదనాన్న అని అంటుంది. నాకు తెలుసమ్మా, నేనేం చేసినా నీ జీవితం కోసమే నేను ఆలోచించి చేస్తాను. అయినా సంవత్సరంకోసారి అల్లుడుగా నిన్ను ఇక్కడికి తీసుకొస్తారు, మా అందరితో ఓ నెల రోజులు కలిసి ఉంటావు. కొన్నాళ్ళు అల్లుడు గారు నువ్వు ఇద్దరు ఏకాంతంగా ఉంటే నిజంగా ఈ సమస్యలన్నీ నువ్వు మరిచిపోతావు, నువ్వు ప్రశాంతంగా ఉంటావు. అందుకనే అందరి నుంచి దూరంగా నిన్ను పంపిస్తున్నాను అని చెప్పగానే ఇంకా అంతా అయిపోయి నాకు ఇప్పుడు మాట్లాడిన ప్రయోజనం లేదని చంద్రకళ అలా మౌనంగా ఉండిపోతుంది. ఇంకా ఇద్దరు బయలుదేరుతారు. ఎయిర్పోర్ట్కి కారులో బయలుదేరుతూ ఉండగా.
మధు కన్న తల్లి ఏడుస్తూ బాధపడుతూ ఎలాగైనా వాళ్ళు ఎయిర్పోర్ట్కి వెళ్లకుండా ఆగాలి అని చెప్పి ఫోన్ తీసుకొని విరాట్ నెంబర్ వెతికి వెతికి పట్టుకొని ఆ నెంబర్కి ఫోన్ చేస్తుంది. ఇంకా ఎవరో అనుకొని చాలా ముభావంగా పట్టించుకోకుండా ఉంటాడు విరాట్. చాలాసేపు రింగ్ అయిన తర్వాత విరాట్ తమ్ముడు, అన్నయ్య ఇందాక నుంచి ఫోన్ రింగ్ అవుతుంటే నువ్వేంటన్నయ్య అంత పరధ్యానంగా ఉన్నావు అని అంటే, అంతా అయిపోయింది తమ్ముడు, ఇంకా ఫోన్ మాట్లాడినా ఉపయోగం లేదు, ఎవరో బంధువులు ఫ్రెండ్సో నిశ్చితార్థం గురించి చేస్తున్నారు, ఇప్పుడు మాట్లాడే మూడ్లో నేను లేను అని అంటాడు. సరే నేను మాట్లాడతాను ఇలా ఇవ్వు అని చెప్పి ఫోన్ తీసుకొని హలో ఎవరండి అని అనడంతో, బాబు నేను బాబు నేను చంద్రకళ కన్న తల్లిని అని అనగానే చంద్రకళ కన్నతల్ల అని షాక్ అయిపోతాడు. ఇక వెంటనే విరాట్ తన తమ్ముడి దగ్గర ఉన్న ఫోన్ లాక్కుంటాడు. లాక్కొని హలో ఎవరండి మీరు? చంద్రకళ అమ్మంటున్నారు అని చాలా మా ఆత్రంగా మాట్లాడతాడు. బాబు నువ్వంటే నా కూతురికి చాలా ఇష్టం, నిన్ను తను ప్రేమిస్తుందని నాతో రాత్రి చెప్పింది. తప్పని పరిస్థితుల్లో తన చేతిలో ఏమీ లేక గత్యంతరం లేక ఆ విక్రమ్ గాడితో విదేశాలకు వెళ్ళడానికి ఎయిర్పోర్టుకు వెళ్తుంది. వాళ్ళ పెదనాన్న దాని గొంతుని నొక్కేశాడు, దాని ప్రేమని సమాధి చేసేశాడు. తల్లిని కదా, తన ప్రేమని తన మనసులో ఉన్న బాధను నాతో పంచుకుంది. ఈ విషయం చెప్పొద్దని కూడా మాట తీసుకుంది. కానీ మాట కంటే ప్రాణం ముఖ్యం కదా బాబు, అందుకనే ఈ విషయం నీతో నేను చెబుతున్నాను. ఎలాగైనా నా కూతురు వాడితో విదేశాలకు వెళ్లకుండా నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి, అది నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుంది అని ఏడుస్తూ చెప్పడంతో సంతోషంతో ఇక కన్నీరు తుడుచుకొని వాళ్ళ తమ్ముడితో, తమ్ముడు ఇప్పటి వరకు అమ్మాయి నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేసినా మౌనంగా భరించాను. ఎందుకంటే శశికళ మనసులో నేను ఉన్నానో లేదో అని ఇప్పటి వరకు ఒక అనుమానం. కానీ తను నన్ను ప్రేమిస్తుందని వాళ్ళమ్మతో చెప్పిందట. ఈ మాట చాలు, ఇంకా ఎంత యుద్ధమైనా చేసి నా చంద్రకళను నేను దక్కించుకుంటాను అని చెప్పి ఇక వెంటనే తను కారులో బయలుదేరుతాడు ఎయిర్పోర్ట్కి. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి ఎయిర్పోర్ట్లో ఏం జరుగుతుంది? విక్రమ్ని బాగా చావగొట్టి వాడంతట వాడే వరదరాజులతో నిజం చెప్పేటట్టు చేస్తాడా, లేదంటే వాడిని ఒక్కడనే విదేశాలకు పంపించేసి మధుని తీసుకొస్తాడా? ఏం జరుగుతుంది? ఇంకా వరదరాజుల్ని విరాట్ ఎదిరిస్తాడా? ఏం జరుగుతుంది? ఇవన్నీ కూడా రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching.